హాయ్ అక్క.
హాయ్ టిల్లు. చెప్పు టిల్లు.
ఏమొచ్చినాయి అక్క కలెక్షన్ ఈసారి?
ఇ- ఇప్పుడా ఇప్పుడు చాలా కలెక్షన్స్ తీసుకొచ్చాను. ఇప్పుడు మంచిగా మంచి ట్రెండీ, ఇప్పుడు గోల్డ్ రేట్ పెరిగింది కదా, అచ్చం gold laga ఉండేటువంటి తాళి చైన్స్.
ఓకే.
అందరు అందరు వెయిట్ చేస్తున్నారు దీని గురించి. ఈ వీడియో ఎప్పుడు పెడతారనే వెయిట్ చేస్తున్నారు టిల్లు.
ఓకే.
ఇవైతే వచ్చేసి మంచి హై క్వాలిటీ అండి, జింక్ మెటల్లో మంచి గ్యారంటెడ్ జ్యువెలరీ ఉంటుంది.
ఉమ్,
చాలా చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ క్వాలిటీ. ఇప్పుడు మ- ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయ్యాయి అనమాట.
ఉమ్.
ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేద్దామా? ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను నేను.
ఓకే అక్క, ఇవి అచ్చం gold laga కనిపిస్తున్నాయి అక్క ఇవి.
అచ్చం గోల్డ్. ఇప్పుడు మనకు గోల్డ్ వన్ ల్యాక్ ఎబో అయింది కదా, సో దానికి తగ్గు తగ్గట్టుగా ఏమాత్రం కూడా మించి అసలు ఏమాత్రం గుర్తుపట్టకుండా చాలా బాగుంటాయి ఇవి.
ఆ,
మంచి స్టోన్ ఫినిషింగ్ కూడా. ఇప్పుడు గోల్డ్లో ఇలాగే సైడ్ లాకెట్ చేయించుకుంటున్నారు కదా, అదే డిజైన్లో సీజెడ్ స్టోన్స్ కెంపు పచ్చలతోటి అలా మేకింగ్ చేయించాము.
ఓకే.
ఫుల్ డిమాండింగ్ ఉందండి ఇది. ఇది మెటల్ వచ్చేసి కూడా మంచి high quality zinc metal. So ఇది రెగ్యులర్ వేర్ చేసినా కూడా కలర్ ఇలాగే ఉంటుంది, షేడ్ కాదు. చాలా చాలా బాగుంటాయి. సో హ్యూజ్ డిమాండ్ తోటి అయితే మళ్ళీ రీస్టాక్ అయ్యింది. సో ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తుంటాను, చూ చూ- చూపిస్తుండు టిల్లు. ప్రతిదీ కూడా మనకి పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ప్రతి దానికి కూడా ప్రైస్ పైన మెన్షన్ చేస్తాను. ప్రతిదీ కూడా ఫొటోస్ పెట్టాలి, మళ్ళీ మళ్ళీ ఫొటోస్ పెట్టాలంటే టైం ఉండదు షాప్లో. ఇది నా రిక్వెస్ట్. ఓకే, ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా. ఇది పింక్ రూబీస్ వచ్చేసి ఆ, మంచి గోల్డ్ బాల్స్ లాగా. ఇదైతే అందరికీ తెలుసు, మా ఫుల్ రన్ అవుతుంది ఐటమ్. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, ఇంచెస్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఉంటుంది. చాలా డిమాండింగ్ ఉందండి ఇదైతే. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం. బయట అయితే ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఈ క్వాలిటీ తెలియదు నాకు, అలా సేల్ సేలింగ్లో ఉండొచ్చు. కానీ మన దగ్గర మాత్రం వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. Only only thousand fifty free shipping. ఇది వచ్చేసి మనకి white balls, white stone balls అనమాట. గోల్డ్లో అయితే మనం ఇలా చేయించుకుంటున్నాం కదా, అసలు ఎంతమంది తెలుసా షాప్లో అయితే అక్క ఎప్పుడు తీసుకొస్తారని అడుగుతారు తెలుసా ఈ కలెక్షన్. ఈసారి అయితే చాలా తీసుకొచ్చాను, ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో ఉన్నాయి. ఫాస్ట్ ఫాస్ట్ అయితే బుక్ చేసేసుకోండి, లేదంటే షాప్లో మొత్తం సేల్ అయిపోతాయి. మళ్ళీ మళ్ళీ రీస్టాక్ కావడానికి టైం పడుతుందండి. మేకింగ్ అనేది ఫా- ఆ, చాలా ఫాస్ట్గా అయితే అవ్వట్లేవు. సో కావాలి అనుకుంటే చే మంచిగా ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. చూడండి, తాళి చైన్ అంటే తాళి చైనే. గోల్డ్లో ఎలాగైతే ఇప్పుడు ఈ మధ్య చేయించుకుంటున్నామో అలాంటి ఫినిషింగ్లోనే ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఇంచెస్ వచ్చేసి ట్వంటీ ఫోర్, ట్వంటీ సిక్స్కి ట్వంటీ ఫోర్కి కొంచెమే తేడా ఉంటుందండి, ఇంతే. దీని ప్రైస్ వచ్చేసి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి మంచి జింక్ మెటల్ ఫినిషింగ్ ఉంటుంది. ఇది కూడా చిన్నగా కావాలి అనుకునే వాళ్ళకి చూడండి, వెరీ స్మాల్లో కావాలి అనుకుంటారు కదా, నాకు ఎక్కువ సింపుల్గా కావాలండి అని అనుకునే వాళ్ళకి ఇది. దీని ప్రైస్ మనకి twenty four inches nine fifty free shipping. అసలు ఇవన్నీ కూడా థౌజండ్ ఎబోనే సేలింగ్ నడుస్తున్నాయండి, ట్వెల్వ్ హండ్రెడ్ ఎబోనే. సో మన దగ్గర మాత్రమే రీజనబుల్గా ఇస్తున్నాం, మీరు బయట కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ ఫినిషింగ్లో అయితే తక్కువలో లేవు. సో నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీదేవి వచ్చేసి లాకెట్ చాలా చాలా డిమాండింగ్ అండి. ఇదైతే మనం గోల్డ్లో ఎప్పుడో చేయించుకుంటున్నాం కదా, ఆ మోడల్ వచ్చేసి మనకి గోపితాడు డిజైన్లో అండి ఇది. దీని ప్రైస్ మనకి ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాం, వెరీ రీజనబుల్లో ఇచ్చేస్తున్నాము. మన దగ్గర ఏదైనా కూడా క్వాలిటీ క్వాలిటీ ప్రోడక్ట్సే ఉంటాయండి. నార్మల్ క్వాలిటీ అయితే మేము సేల్ చేయము, మా షాపే అది. ఇది కూడా అంతే, దీంట్లో మనకి మల్టీ వస్తాయి, పింక్, వైట్, అది గ్రీన్ మూడు కలిపి వస్తుందండి ఇది. దీని ప్రైస్ వచ్చేసి మనకి వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నా, ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నా. ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుంది, eight ninety nine free shipping. Sorry, ఇది కూడా అంతే అండి, eight ninety nine free shipping. Inches వచ్చేసి twenty six inches, eight ninety నైన్లోనే, below థౌజండ్లోనే ఇస్తున్నాను, చూసుకోండి, ఏది కూడా మిస్ చేసుకోవద్దు. ఎయిట్ నైంటీ నైన్ స్టార్టింగ్లో పెట్టింది విశేష. తర్వాత ఇది వచ్చేసి ఇప్పుడు ఇందాక నేను చూపించాను కదా, ఇది ఈ డిజైన్లో ఈ డిజైన్లో ఎంత బాగుందో అసలు. గోల్డ్ గోల్డ్కు ఎవ్వరు కూడా అసలు ఇది రోల్డ్ గోల్డ్ అనరండి, నేనేం చెప్పాల్సిన అవసరం లేదు, అంత బాగుంటుంది ఫినిషింగ్ కూడా. చూడండి చాలా బాగుంటుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి థౌజండ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాం ఇది. తర్వాత ఇంకా ఉన్నాయి, ఇప్పుడు ఇది ఇది కూడా అంతే థౌజండ్ ఫిఫ్టీలో టూ అవైలబుల్ ఉన్నాయి, ట్వంటీ ఫోర్ ఇంచెస్. లావు కూడా చాలా బాగుంటుందండి ఇది లావు చూడండి, వైట్ స్టోన్లో అనమాట ఇది. ఇప్పుడు దీంట్లోనే మనకి ఇది ట్వంటీ ఫోర్ ఇంచెస్లోనే ఇంత లాంగ్ ఉంటుంది. ఇంచెస్ కూడా ప్రతిదీ కూడా సపరేట్ ఫోటో అంటే నేను పెట్టలేనండి, ప్రతిదీ కూడా ఇందులోనే చూసుకోండి. ఇక సేమ్ ఇందులోనే వైట్ స్టోన్ వస్తుంది and pink and white stone finishing అండి. సేమ్ అండి అన్నీ కూడా, ఇక మళ్ళీ మళ్ళీ చూ స్పెషల్గా చూపించాల్సిన అవసరం లేదు. మీకు ఏదైనా కావాలి అనుకుంటే ఇది కావాలని ఇందులో నుంచి తీసి స్క్రీన్ షాట్ పెట్టండి. Twenty four inches twenty six inches అండి ఇది, ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో. లాస్ట్ అండ్ ఫైనల్ ఇది వచ్చేసి సింగిల్ సింగిల్ లాకెట్ వస్తుంది, సింగిల్ లాకెట్ వస్తుంది, చాలా చాలా బాగుంటుంది చూడండి సింగిల్ లాకెట్లో.
ఒకటి హ్యాండ్.
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఉల్టా ఉందా, దీని ప్రైస్ వచ్చేసి మనకి నైన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్.
ఎంత మంచి కలెక్షను, ఇంత తక్కువలో అయితే రాదండి, నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నా. ఇంకొకటి చెప్పాలి, మెయిన్ మెయిన్ అసలు ఈ వీడియో కంటే నేను మెయిన్ చెప్పేది ఏంటంటే, జనాలను చాలా మోసం చేస్తున్నారు. ఎట్లా చూపిస్తున్నారంటే, ఇప్పుడు మనం గోల్డ్లో చేయించుకుంటే మనకు పింక్ కలర్ది ఏమంటారు కవర్ ఇస్తారా, గోల్డ్లో చేయించుకుంటే ఆ కవర్లో పెట్టి అచ్చం గోల్డ్ అండి, అచ్చం గోల్డ్ లాగా మెరిసే ఇదే ఫినిషింగ్ ఉంటుంది. అన్ని గవే అన్ని గవే అండి. ఒక్కొక్కరు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా పెడుతున్నారు. దయచేసి అలా మోసపోకండి, నిజం చెప్తున్నా, దయచేసి అలా మోసపోవద్దు. ఇగో ఇది మనం గోల్డ్లో గోల్డ్లో చేయించుకుంటే పింక్ కలర్ కవర్ ఇస్తారా, ఆ కవర్లో పెడితే ఇది కూడా అంతే ఉంటుంది, సేమ్ అది ఇది ఒకటే ఫినిషింగ్. దయచేసి కస్టమర్స్ ఎవ్వరు కూడా మోసపోవద్దండి, అన్ని అవే క్వాలిటీస్ ఉంటాయి. స్పెషల్గా మెన్షన్ చేయొద్దు, డబల్ డబల్ రేట్లు పెట్టి అమ్ముతున్నారు. సో మీరు పోల్చుకోండి కావాలనుకుంటే, నేను అద్దనట్లే, మా రేట్లు వాళ్ళ రేట్లు పోల్చుకున్న తర్వాతనే ఆర్డర్స్ ఇవ్వండి. నాకు రెగ్యులర్ కస్టమర్స్ ఎక్కడికి వెళ్ళరు, నా సేలింగ్ నాకే ఉంటుంది. బట్ ఏంటంటే జనాలు మోసపోవద్దని చెప్పడం అంతే. ఓకేనా? Thank you. Next next వీడియోలో మళ్ళీ కలుద్దాం.